లాస్ట్ ఇయర్ డిసెంబర్ నుంచి వరుసగా పాన్ ఇండియా లెవెల్లో సౌత్ సినిమాలు దుమ్ము దులుపుతూనే ఉన్నాయి. అయితే ఫిబ్రవరిలో భీమ్లా నాయక్తో మొదలైన మాస్ జాతర మే ఎండింగ్ వరకు కొనసాగేలా ఉంది. ఆచార్య నుంచి సర్కార్ వారి పాట వరకు సమ్మర్ జోరు కనిపిస్తోంది. ఆ తర్వాత ఆగస్ట్ వరకు మళ్ళీ మైండ్ బ్లాంక్ చేసే సినీ ముహూర్తాలు లేవట. అప్పుడు మళ్ళీ అసలైన ఆట మొదలవుతుందట.
బీస్ట్ వరల్డ్ వైడ్ గా వచ్చేసింది. ఫిబ్రవరిలో భీమ్లా నాయక్, ఆ తర్వాత రాధేశ్యామ్, ఆ వెంటనే ట్రిపుల్ ఆర్, ఇప్పుడు బీస్ట్ తర్వాత కేజీఎఫ్ చాప్టర్ టూ. ఎక్కడ చూసినా సౌత్ సినిమా సందడి. సమ్మర్ అంతా భారీ చిత్రాల హడావుడే. బీస్ట్ తర్వాత కేజీఎఫ్ టూ తో దేశవ్యాప్తంగా సందడి షురూ అయినట్టే. ఇక ఈ నెలాఖరులో ఆచార్య అంటూ మెగా మల్టీ స్టారర్ మూవీని విడుదల చేయబోతున్నారు. ఏప్రిల్ ఎండింగ్ కి వసూళ్ల రీసౌండ్ పెంచబోతున్నారు. ఏప్రిల్ తర్వాత మేలో సర్కార్ వారి పాట రాబోతోంది. మే ట్వెల్త్ కి వరల్డ్ వైడ్ గా ఈ సినిమా దండయాత్ర కన్ఫర్మ్ అయింది. సర్కారు వారి పాటతోనే పెద్ద హీరోల హడావుడి సరిపోతుందా అంటే ఓ రకంగా సౌత్ మొత్తాన్ని ఊపేసే సినిమాలు లేదంటే పాన్ ఇండియా మూవీస్ మే వరకు పరిమితం. ఆ తర్వాత రెండు నెలల గ్యాప్ తీసుకోక తప్పదంటున్నారు. ఎఫ్ టూ సీక్వెల్ గా తెరకెక్కిన ఎఫ్ త్రీ ఓ రకంగా పెద్ద సినిమానే. కాకపోతే సౌత్ అంతా సందడి చేసేలా చాలా భాషల్లో విడుదల చేయకపోవచ్చు. కానీ వంద కోట్ల ఎఫ్ టూ కి సీక్వెల్ గా వస్తోంది ఎఫ్ త్రీ. మే నెలాఖరు వరకు భారీ చిత్రాల సందడి కనిపించినా జూన్ జులైలో ఆ పరిస్థితి కష్టమే అంటున్నారు. అయితే ఆగస్టులో సీన్ మారనుంది. జూలై ట్వంటీ నైన్త్ కి ప్లాన్ చేసిన ప్రభాస్ మూవీ ఆగస్ట్ థర్డ్ కి విడుదల కాబోతున్నట్టు తెలుస్తోంది. ఆగస్ట్ ట్వెల్త్ కి ఏజెంట్ గా అఖిల్ వస్తున్నాడు. అయితే పాన్ ఇండియా లెవెల్లో ఆగస్ట్ థర్డ్ కి సలార్ రాబోతోంటే ఆగస్ట్ ట్వంటీ ఫిఫ్త్ కి లైగర్ మూవీతో విజయ్ దేవరకొండ దండెత్తబోతున్నాడు.